తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి, ఎన్ఐఎల్కు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. రైతులకు 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేస్తాం, యువతకు ఉపాధి కల్పనకు కృషి చేస్తామన్న Telangana deputy CM Bhatti. Telangana skill varsity chairman గా ఆనంద్ మహేంద్ర, విదేశీ పర్యటనలో సీఎం రేవంత్ కీలక ప్రకటన. గత పాలనలో ఏపీ బ్రాండ్ను దెబ్బతీశారన్న చంద్రబాబు, లక్ష్యాలు నిర్దేశించుకుంటూ ముందుకు వెళ్లాలన్న సూచన. ప్రజల నమ్మకానికి న్యాయం చేయాలి, పాలకులు ప్రజలకు జవాబుదారీ ఉండాలన్న పవన్ కళ్యాణ్. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై విచారణ రేపటికి వాయిదా, చర్యలు తీసుకునేలా స్పీకర్ను ఆదేశించాలని బీఆర్ఎస్ పిటిషన్. షాద్నగర్ బాధితురాలికి బీఆర్ఎస్ నేతల పరామర్శ, గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలు. నిజాం కాలేజ్ హాస్టల్ విద్యార్థుల ఆందోళన, యూజీ విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వాలని డిమాండ్. రేపు తెలంగాణ బీజేపీ పదాధికారుల సమావేశం, ఈ నెల 11 నుంచి జరగనున్న హార్ఘర్ తిరంగాపై చర్చ. పార్లమెంట్లో బీసీ కులగణన బిల్లు పెట్టాలి, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న విహెచ్. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా, ఆగస్టు 7న తుది వాదనలు వింటామన్న ట్రయల్ కోర్టు. నిజామాబాద్ జిల్లా బోధనలో అదృశ్యమైన విద్యార్థి ఆచూకీ లభ్యం, తిరుపతిలో విద్యార్థి సాయినాథ్ను గుర్తించిన పోలీసులు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద, 16 గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేస్తున్న అధికారులు. పాల్వంచ కేటీపీఎస్ లో కూలింగ్ టవర్ల కూల్చివేత, నేలమట్టమైన 8 కూలింగ్ టవర్లు. శ్రీశైలం మల్లికార్జున క్షేత్రానికి శ్రావణ శోభ, భక్తులతో కిక్కిరిసిన శ్రీగిరులు. ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ కు దక్కని ఊరట, సిబిఐ కేసులో కేజ్రీవాల్ పిటిషన్ తిరస్కరించిన Delhi high court. Delhi coaching centre ఘటనను సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు, భద్రతపై జవాబు చెప్పాలని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా, సైనిక పాలనలో వెళ్లిన బంగ్లాదేశ్.
భారత్ చేరుకున్న షేక్ హసీనా, సోదరితో కలిసి అగర్తల చేరుకున్న హసీనా. అమెరికాలో ఆసక్తి రేపుతున్న పోల్ సర్వేలు. ట్రంప్ పై కమలా హారిస్ పైచేయి సాధిస్తారన్న సిబిఎస్ సర్వే. కాంస్య పతక పోరులో లక్ష్యసేన్ ఓటమి, బ్యాడ్మింటన్లో చేజారిన పతకం. ఆర్థిక మాధ్యమం భయంతో కుప్పకూలిన స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ 1500, నిఫ్టీ 460కి పైగా పాయింట్లు పతనం.